వాక్యం చూసుకుందాం. ఈరోజు ధ్యాన అంశము పోషించెదను. రెండవ సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము.
యెరూషలేములో
యెరూషలేములో
నా యొద్ద
నా యొద్ద
నిన్ను నిలిపి పోషించెదను.
నిన్ను నిలిపి పోషించెదను,
నీవు నాతో కూడా
నీవు నాతో కూడా
నది దాటవలెనని
నది దాటవలెనని రాజు
రాజు బర్జిల్లాయితో సెలవీయగా,
బర్జిల్లాయితో సెలవీయగా, బర్జిల్లాయి రాజునగు నీతో కూడా
బర్జిల్లాయి రాజవగు నీతో కూడా యెరూషలేమునకు వచ్చుటకు
యెరూషలేమునకు వచ్చుటకు నేను ఎన్ని దినములు బ్రతకబోవుదును?
నేటికి నాకు ఎనభది ఏండ్లాయెను.
నేటికి నాకు ఎనభది ఏండ్లాయెను,
సుఖదుఖములకున్న
సుఖ దుఃఖములకున్న భేదమును నేను గుర్తింపగలనా?
భేదమును నేను గుర్తింపగలనా? అన్- అన్నపానముల రుచి
అన్న పానముల రుచి
నీ దాసుడనైన నేను
నీ దాసుడనైన నేను
తెలుసుకొనగలనా?
తెలిసికొనగలనా? ఇక్కడ ప్రశ్నార్థకమైనటువంటి మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు? బర్జిల్లయి. ఎప్పుడైనా విన్నారా? బర్జిల్లయి ఆయన ఎవరు అనంటే గిలాదీయుడట. ఈ గిలాదీయుడు ఎందుకు దావీదు ఏమంటున్నాడు? నేను నిన్ను పోషించెదనను ఎందుకు అన్నాడు? నేను నిన్ను పోషించెదనని చెప్పినప్పుడు నేను తక్కువ వాడినని చెప్పుకుంటూ ఉన్నాడు. నేను ఇంకెన్ని రోజులు బ్రతుకుతానని చెప్పుకుంటూ ఉన్నాడు. గాయకుల యొక్క గాయకురాళ్ళ యొక్క స్వరము నాకు వినబడునా? ప్రశ్నార్థకమైన మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. ఎవరికి వేస్తూ ఉన్నాడు ఈ ప్రశ్నలు? రాజు అయిన దావీదుకు వేస్తూ ఉన్నాడు. ఈ బర్జిల్లయి అనే వ్యక్తి దావీదుకు సహాయము చేస్తూ వస్తూ ఉన్నాడు. యొర్దాను నది దాటిన తర్వాత అది కనాను ప్రదేశమే, ఇశ్రాయేలీల దేశమే.
ఇంతవరకు నాతో కష్టపడ్డావు, ఇంతవరకు నాతో సుఖము అనుభవం నీకు దొరకలేదు. నేను కష్టపడుతున్నప్పుడల్లా మా వారికి అందరికీ నువ్వు భోజనం పెడుతున్నటువంటి పరిస్థితి నేను గుర్తెరిగాను. ఇక నీవు నాతో కూడా రావాలి, నాతో కూడా వస్తే నేను నేను పోషిస్తా అని చెప్తున్నట్టుగా ఇక్కడ కనపడుతున్నాడు. బర్జిల్లయి అనే మాటకు యెహోవా నా సహాయకుడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను నీకు సహాయం చేసినది కొంచెమే, నేను నీకు సహాయం చేసింది నీకు కాదు, దేవుడిని బట్టి నేను నీకు సహాయం చేశాను. నీ యొక్క సైనికులకు నేను భోజనం పెట్టానంటే దేవుని బట్టి నేను నీకు చేశాను. కనుక ప్రియులారా, ఈ మాటను బట్టి నీవు నేను కూడా దేవుని వద్దకు మనం వచ్చాం. అందుకే కీర్తనల్లో కొన్ని కీర్తనల్లో అంటాడు, ఈ బర్జిల్లయి రాజు అయినటువంటి దావీదు మీద ఆధారపడలేదు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నాలుగవ కీర్తన ఒకటో వచనంలో,
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము, ఇరుకులో నాకు
ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేయు వాడవు నీవే.
చాలు, ఇరుకులో విశాలత కలగచేయు వాడవు నీవే, నా నీతికి ఆధారమగు దేవా అంటున్నాడు. మనుషులకు సహాయం చేస్తే అది దేవునికి చేసినట్టు అని తన నీతి గల దేవునికి ఆయన మొరపెడుతున్నట్టుగా కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ దావీదు అంటున్నటువంటి మాట, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. శ్రమలు తెలివై అనేవి కాదు. ఇక్కడ బర్జిల్లై కూడా శ్రమలు కష్టములు తెలివై అనేవి కాదు. కానీ అక్కడ రాజు గురుతర బాధ్యతగా, ఆ రాజు దేవునికి సాదృశ్యముగా ఉన్న రాజుగా, నేను నీకు సహాయము చేసేదను, నేను నిన్ను పోషించేదను. ఎక్కడంటే ఇశ్రాయేలీయుల దేశంలో నేను నిన్ను పోషించేదను, కనాను దేశంలో నిన్ను పోషించేదను. నీవు యొర్దాను నది దాటిన తర్వాత నీవు నా యొద్దనే ఉండాలి అని. అందుకే మనం పాట పాడుతుంటాం కదా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటా యేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటా యేసయ్యా. కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనకు తోడుగా ఉండేవాడు ఇమ్మానుయేలు దేవుడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ స్నేహితులు ఉండరు, నీ బంధువులు ఉండరు, నీ ఇంటి పక్కన వారు ఉండరు. ఎవరు ఎవరు నన్ను విడిచినా యేసు నాతో ఉంటాడు. అందుకే నా నీతికి ఆధారమగు దేవా, కష్టాలు వచ్చినప్పుడు నేను తొలగిపోలేదు, బాధలు వచ్చినప్పుడు నేను తొలగిపోలేదు అనని దావీదు ఇక్కడ కీర్తనలో తెలియపరుస్తూ ఉన్నటువంటి విధముగా ఇరుకులో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రమ్మనని ఆయన చెప్పాడు. జిల్లయిని కాదు, నా పితరులు ఉండు దేశంలోనే నేను ఉండాలి, నేను అక్కడనే ఉండాలి, అక్కడనే చనిపోవాలి. అక్కడ నా పితరులు ఉన్నటువంటి సమాధిలు ఉన్నాయి, నా యొక్క ఉనికి అక్కడనే అనని ఈ బర్జిల్లయి దావీదుతో వెళ్ళకుండా వెనుకకు మళ్ళీ వచ్చాడు. ప్రియులారా, స్తోత్రం, హల్లెలూయా. నీ ఉన్న గ్రామములో ఆరాధన, నీ ఉన్న గ్రామములో మందిరము, నీ ఉన్న గ్రామములో నీ యొక్క ఉనికి, నీ ఉన్న గ్రామములో నీ యొక్క క్రైస్తత్వము, నీ ఉన్న గ్రామంలో నీకు నీతి, నీ ఉన్న గ్రామంలో నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావని అనేకులకు అగుపరుచుట కొరకు ఇక్కడికక్కడికి తిరగటం మాత్రము కాదు గాని ఈ బర్జిల్లయి ఒక గొప్ప నీతి మనకు కనబడుతూ ఉన్నది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఇరుకు వచ్చింది, ఇక్కడ బాధ వచ్చిందంటే ఇంకొక దగ్గరికి వెళ్ళడం, ఇంకొక దగ్గర చూసిన ఆరాధన అక్కడ ఇట్లా బాగున్నది, అక్కడ మా మంచిగున్నది అనని సంతోషపడటం కాదు కానీ నువ్వు నిలబడుతూ నువ్వు జీవిస్తున్నటువంటి గ్రామంలోని ఒక సామెత ఉన్నది, నీ మంచితనం ఏందో నీ ఇంటి దగ్గరనే తెలుస్తుంది. బయటికి పోయి గొప్పలు చెప్పుకుంటే చెప్పుకుంటాం కావచ్చు, కానీ నీ సద్భక్తి, నీ నీతి, నీ మర్యాద, నీ ప్రవర్తన, నీ యొక్క నిజ జీవితము నీ ఇంటి వరకే తెలుస్తుంది కదా. ఆ విధంగా నిన్ను ఏర్పాటు చేసుకుని నీకు రక్షణనిచ్చిన దేవునికి కూడా తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మాట ఒకరిని ప్రభావితులుగా చేయాలంటే నీవు పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని యొక్క అడుగుజాడలో నడుస్తున్న వ్యక్తిగా నువ్వు ఉంటే నీ యొక్క మాట ఒక ప్రభావంగా వెళ్ళి కార్యరూపం దాలుస్తుంది.
హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక. ఆయన బ్రతిమలాడుతూ చెప్తున్నాడు, అయ్యా గాయకులను గాయకురాన్లు పాడుతున్నటువంటి వాయిద్యములు నేను వినగలనా? నా జీవిత పరిమాణము ఎంతగా ఉన్నదో తెలియదు అన్నట్టుగానే అక్కడ చెప్తూ ఉన్నాడు. అందుకే ప్రియులారా, అనే ఇంకొక వచనాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తనలో చూద్దాం, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. బర్జెల్లయి ఇరుకును బట్టి, ఆయన పోలేకుంటున్నటువంటి స్థితిని బట్టి, స్థితిగతులను బట్టి మనం ఇక్కడ ఈ వాక్యము కష్టతరమైనప్పటికీ, రాజుతో పోతే అన్ని దొరుకుతాయి, కానీ ఎంత కష్టమైనప్పటికీ నేను నా ప్రాంతంలోనే ఉండాలనే ఉద్దేశం కలిగి పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఈ మాట సెలవిస్తూ ఉన్నది.
విశాలమైన స్థలమున
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
నా మీదికి యెహోవా నన్ను ఆదు విశాలమైన స్థలమునకు
విశాలమైన స్థలమునకు
ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
నేను ఆయనకు ఇష్టుడను
నేను ఆయనకు ఇష్టుడను గనుక చాలమ్మా, ఇరుకులో నుండి తప్పించిన దేవుడు అనని ఆయనకు మొరపెట్టుకుంటూ ఉన్నాడు.
గనుక ఆయన నన్ను తప్పించెను.
ఆపత్కాలమందు వారందరూ నా మీదకు దొమ్మిగా వచ్చారు, కానీ యెహోవా నా సహాయకుడు, నా విమోచకుడు, నా రక్షణకర్తనని నేను ఇంకను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ఇక్కడ విశాల స్థలమునకు ఎప్పుడు తోడుకొని వెళ్తాడంటే నీవు ఇరుకునందుండి మొరపెట్టినప్పుడు. ఇరుకునందుండి నేను మొరపెట్టింది నీ విశాల స్థలమందు నాకు ఆయన ఉత్తరమిచ్చెను. విశాల స్థలమునకు ఆయన నన్ను తోడుకొని పోయెను. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు.
వర్షం పడ్డ తర్వాత నీళ్ళు ఎక్కడికి వెళ్తాయంటే వంపుకే వెళ్తాయి. ఈ శరీరము సుఖాన్ని కోరుకుంటుంది కదా, కష్టమును కోరుకోదు అసలుకే. కనుక కష్ట నష్టములు, సుఖము కష్టము అన్నదమ్ములు లాంటివి అట. కష్ట నష్టములు అక్క చెల్లెలు లాంటివి, ఒకదానికొకటి వస్తుంది తప్పకుండా. కానీ వాటికి తాలుకుని నిలబడిన దేవుని బిడ్డగా ఉండాలని దేవుడు నీకు రక్షణనిచ్చాడు. హల్లెలూయా. పరిశుద్ధ బల్ల దగ్గరికి వచ్చావు నీవు. దావీదుకు వచ్చినటువంటి శ్రమలు ఎంతో, ఇబ్బందులు ఎంతో ఎదురయ్యాయి. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలు అరణ్య యాత్రలో వెళుతూ ఉన్నప్పుడు వెనుక ఫరో సైన్యము పరిగెత్తింపజేస్తుంది. వారిని చూస్తే వీరు పరిగెత్తాలి, కానీ ముందు చూస్తే సముద్రం ఉంది. మోషే ఏం చేశాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు నాకు ప్రార్థన చేయడం ఏంటి? నీకు నేను ఒక ఆయుధం ఇచ్చాను, నేను నీకు నా కృపనిచ్చాను, నీ చేతిలో ఉన్నదేంటి? కర్ర, దాన్ని చూపించు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
వెనుక నీ పరిస్థితులు తరుముతూ ఉన్నప్పటికీ, ముందున్నటువంటి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ, ఇరుకునబడిన పరిస్థితులుగా నువ్వు ఉన్నప్పటికీ, ఇరుకునందుండి నువ్వు మొరపెడితే విశాల స్థలమందు ఆయన నిన్ను తోడుకుని వెళ్ళే దేవుడట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పుడు మాత్రమే నీవు ఆయనకు ఇష్టడుగా ఉంటావు. అప్పుడు మాత్రమే. ఆ మోషే కర్ర చూపించగానే ఏమైందో ఆ పరిస్థితులు మనకు తెలుసు. ఏమయ్యా? ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేయబడింది. ఇది మనకు తెలుసు. తెలిసిన వాళ్ళు రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్దాం,
హల్లెలూయా.
బిగ్గరగా చెప్దాం.
హల్లెలూయా.
ఇది మనకు తెలుసు. కఠినమైన సంకటమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు జోక్యం చేసుకున్నాడు. అంత మాత్రమే కాదట, ఎలీషాకు కూడా సంకటమైనటువంటి పరిస్థితి ఒకటి వచ్చింది ఎలీషా ప్రవక్తకు. కానీ భయపడలే, అధైర్యపడలే, ఇరుకులా ఉన్నట్టుగా భావించలేదు. కానీ ఏం చేశాడో చూద్దామా? రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాల వరకు మనము జాగ్రత్తగా చూస్తే గనుక ఇక్కడ రాయబడి ఉన్న మాట,
అంతటా ప్రవక్తల శిష్యులు
ఆయన ప్రవక్తల శిష్యులు చెప్పినట్టుగా మేము ఈ యొక్క గుడారము చిన్నగా ఉన్నది, యోర్దానుకు వెళ్ళి యోర్దాను అవతల ఒక దూలములు తీసుకుని వచ్చి మా గుడారము వెడల్పు చేసుకోవడానికి మేము వెళ్ళవచ్చా అని అంటే ఆయన సెలవిచ్చాడు. విన్నపము చేశారట. మొదటి రెండు వచనాలలో విన్నపము చేశారు అని రాయబడి ఉంది.
విన్నవించుకోవాలి. నువ్వు ఇరుకులో ఉన్నప్పుడు విన్నవించుకోవాలి. నీకు అవ నీవు అవసరతలో ఉన్నప్పుడు విన్నవించుకోవాలి. నీవు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు విన్నవించుకోవాలి. నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు విన్నవించుకోవాలి. బాధల్లో ఉన్నప్పుడు విన్నవించుకోవాలి. ఆ విన్నపము దేవుడు విని నీకు విశాలత కలుగజేస్తాడు అన్నట్టుగా ఇక్కడ వారి యొక్క విన్నపములు ఆయన విన్నాడట. విని వెళ్ళమని చెప్పాడు. చెప్పిన తర్వాత వారేమన్నారట అని అంటే ఈ మూడో వచనంలో, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రవక్త ఏ విధంగా తన శిష్యులు నీవు రావాలి అని బ్రతిమలాడారో, మనవి చేశారో, కోరారో, అప్పుడు ప్రవక్త వారితో కూడా వెళ్ళాడట. నీవు కూడా దేవుని బిడ్డగా విశ్వాసిగా నీవు మొరపెడితే నీ పక్షాన ఆయన చేరుతాడు. నీలో నేనుండుటే నాలో నీ ఉండుటే నా నియమమాయనే, పరిశుద్ధాత్ముని అభిషేకముతోనే పరిపూర్ణత చెందేదా. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రవక్తను బ్రతిమలాడినప్పుడు ప్రవక్త నేను రానుపో అనలే. ప్రవక్త ఏ విధంగానైతే వచ్చాడో దేవుని యొక్క చిత్తము కూడా ఆ విధంగానే. నువ్వు అడగవలసిన తీరుగా అడిగితే, నువ్వు బ్రతిమలాడవలసిన విధంగా నువ్వు బ్రతిమలాడితే, నువ్వు చేయవలసిన రీతిగా నీవు ప్రార్థన చేస్తే నీ పక్షాన ఆయన ఉంటాడు. ఆయన సింహాసనము వదిలిపెట్టి నీ యొద్దకు వస్తాడు. అందుకే తండ్రితో ఉండుట గొప్ప భాగ్యమని ఆయన ఎంచుకోలేదు, విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. కానీ నువ్వు పిలవగానే నీ యొద్దకు వస్తాడు. కనుక ప్రియులారా, సంకటమైనటువంటి పరిస్థితి ఏం జరిగిందనంటే ఇక్కడ ఐదు వచనంలో రాయబడున్న మాటను చూద్దామా? ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడి పోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొరపెట్టెను. కనుక ఆ దైవజనుడు
ఎక్కడ పడెనని అడిగెను.
అదెక్కడ పడినని అడిగెను.
వాడు అతని
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
అతడు కొమ్మ
హల్లెలూయా. సంకటమైనటువంటి పరిస్థితుల్లో వారు ఆయనకు మొరపెట్టారు. ఆయన మన పక్షమందుండగా మనకు విరోధి ఎవరు? దేవుని యొక్క ప్రవక్త అక్కడ చేసినటువంటి గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం కదా. అక్కడ చెట్టును నరుకుతూ ఉన్నటువంటి వ్యక్తి నరుకుతూ ఉన్నప్పుడు గుడ్డలు ఏమైంది? నీళ్ళలో పడింది. నీ ప్రతి ప్రయత్నము వ్యర్థమైనట్టుగా కనబడుతున్న ఉంటది కావచ్చు, కానీ నీ ప్రార్థన వ్యర్థముగా అసలుగా అసలే పోదు. నీ ప్రార్థన వ్యర్థముగా పోదు. నీ ప్రార్థన ప్రభు సమక్షంలోనికి వెళ్తుంది. ఎందుకంటే భూమి మీద భక్తిగా ఉండి ప్రార్థన చేసే వారి యొక్క ప్రార్థనలు దేవదూతలు తీసుకుని వెళ్ళి దేవుని సమక్షంలోనికి వస్తాయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇక్కడ కొమ్మను నరుకుతున్నటువంటి స్థితిగతులను జ్ఞాపకం చేస్తున్నా. ఆ కొమ్మను నరుకుతుంటే మధ్యలో ఊడిపోయింది ఆయుధం. అంటే నీ ప్రార్థనకు జవాబు రాకపోతే నువ్వు సనిగే పరిస్థితి లేదు, నువ్వు గునిగే పరిస్థితి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక కంటిన్యూగా చేయటానికి కొరకు వారు మొరపెట్టారు. వారు మొరపెట్టినప్పుడు నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చుకున్నది, అది కిరాయికి తెచ్చుకున్నటువంటిది, మళ్ళా ఇస్తానని నీ తీసుకొచ్చిన బాపద్ది మళ్ళా ఇవ్వకపోతే బాగుండదని సంకటమైనటువంటి పరిస్థితుల్లో నేను జ్ఞాపకం చేస్తున్నా. విశాలత లోనికి తీసుకువెళ్ళే దేవుడు నీవు అనటానికి ఇక్కడ రుజువు చేయబడింది. ఆ స్థలమును చూపించాడు. ఆ స్థలమే ఈ స్థలం. హల్లెలూయా. ఆ స్థలమే ఆ నీళ్ళల్లో పడిపోయినటువంటి ఆ గొడ్డలి యొక్క స్థలమే ఇక్కడ మందిరములోనికి వచ్చి ప్రార్థన చేయగలిగినటువంటి స్థలం. ఆ స్థలం ఎలాంటిదో ఈ స్థలం కూడా అలాంటిదే. నువ్వు పాపములో ఉండి గనుక మరణించే స్థితిలో నువ్వు ఉంటే గనుక, శాపములో ఉండి మరణించే స్థితిలో నువ్వు ఉంటే గనుక, ఇంకా ఇతరులు ఎవరైనా ఉంటే గనుక వారిని జ్ఞాపకంలోనికి తెచ్చుకొని ఈ స్థలమునకు వచ్చి నీవు ప్రార్థన చేసినప్పుడు వారు బ్రతికించబడతారు. ఆ ఎలీషా ప్రవక్త ఏం చేశాడు? ఒక కొమ్మను నరికి ఆ పడిన స్థలంలో వేశాడు. ఆ విరువబడినటువంటి కొమ్మనే యేసయ్య, ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు అనేకుల శాపనార్థం ఆయన శిలువ బలియాగం చేశాడు. పరలోకంలో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం, కానీ ఆయన విడిచిపెట్టాడు, ఈ లోకానికి వచ్చాడు. పాపముల బరువు, గొడ్డలి యొక్క బరువు ఎంత బరువు!
అది పైకి తేలే అవకాశం ఉంటుందా? అసలుకే లేదు. కానీ ఆ కొమ్మ విరువబడింది. యేసయ్య నీ కొరకు, నా కొరకు, అనేకుల పాపముల కొరకు విరువబడ్డాడు. అది తండ్రి చిత్తమైంది. కనుక ఎంత బరువుగా ఉన్న ఆ గొడ్డలి పైకి లేచింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత సంతోషము! ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం. ఆ గొడ్డలి పైకి రాగానే చేయి చాచి వారు దానిని తీసుకున్నారట. దానిని పట్టుకునమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకునెను. ఈ సందర్భంలో ఒకటి జ్ఞాపకం చేస్తున్నా, ఇద్దరి నుంచి అద్దరికి వెళ్ళాలని శిష్యులతో ఆయన చెప్పినప్పుడు గాలి తుఫానులు వచ్చాయి. సముద్రం మీద ఆయన నిలబడి చూస్తూ ఉన్నాడు. పేతురు ఒక మాట చెప్పాడు, నువ్వు నీవే అయితే, భూతం అనుకున్నారు వారు, నీవు నీవే అయితే గనక నేను నీ వలె నేను నడుచుకుంటూ రావాలి అని ఆయన అడిగినప్పుడు ప్రభువు సెలవిచ్చాడు, నీకు అంతటి విశ్వాసం ఉంటే రమ్మని చెప్పగానే నీళ్ళ మీద నడిచాడు. అతిశయించాడు, నేను నేనేనా, యేసయ్య లెక్క యేసయ్య అంతటి వాడిగా అయిపోయినాను అనని లోపల అతిశయించినప్పుడు ఆయన ఏం చేశాడు? కిందికి మునిగిపోతున్న సందర్భంలో ఆయన చేయించాడు. ఈ గొడ్డలి కూడా పైకి లేచినప్పుడు చేయి అందించబడి అది తీసుకోబడింది. నీవు కూడా మునుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు చేయి దేవునికి అందిస్తే గనక ఆయన నీ చేయి బట్టి లేబడతాడు. నా చేయి పట్టుకుని నన్ను నడిపించేవాడు అని నువ్వు చేయి ఆయనకిస్తే గనుక, ఆయన నీ చేయిని పట్టుకుంటే గనుక నువ్వు త్రోవలోనే ఉంటావు. పరిశుద్ధాత్మను పొందుకుని ప్రభు నామ మహిమార్థమై జీవించాలని దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధ బల్ల మన ఎదుటకు ఉన్నది కనుక నిజమైన పశ్చాత్తాపము కలిగి, మారు మనసు కలిగి, ప్రభువా నువ్వు నన్ను ఎందుకొరకు విశ్వాసినిగా చేశావు, నన్ను ఎందుకొరకు నన్ను భక్తి పరుడుగా చేశావు, నేను నిజమైన భక్తితో నిన్ను సేవిస్తూ ఉన్నానా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.
మోకరించుదాం. స్తోత్రమయ్యా, ఇంతవరకు నీ మాటలు విన్నాను. నీ మాటలు విని నా యొక్క స్పందన ప్రతిస్పందన నేను కూడా ఇవ్వాలి. నువ్వు నాతో మాట్లాడావు, ఈ మాటలు వ్యర్థముగా పోవద్దు అంటే గనుక నేను నీతో మాట్లాడాలి. నువ్వు నాతో మాట్లాడిన విధముగా నేను నీతో మాట్లాడాలి. ఈ ప్రార్థనలో, ఈ ఆరాధనలో ఈ నాలుగు నెలలు నన్ను కాపాడావు. ఈ భయంకరమైన తీవ్రమైన ఎండల్లో ఎండకు గురి కాకుండా, ఎండ దెబ్బకు వడదెబ్బకు గురి కాకుండా, శ్రమకు నన్ను అప్పగించకుండా, శ్రమల కొలిమిలో నుండి నన్ను ఒక ఆ పరిశుద్ధముగా ఉండటానికి, విశ్వాసముగా ఉండటానికి, శుద్ధ సువర్ణముగా ఉండటానికి నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు అనే సత్యాన్ని నిన్ను తెలుసుకొని అనేకులకు ఇన్స్పైర్ చేయడానికి, అనేకులను మార్పులోనికి తీసుకురావడానికి నాకు సహాయం చేయండి ప్రార్థన చేసుకుందాం.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.